ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూనే ఉన్నారు. ఈదృశేనాత్మమిత్రేణ సకలత్రేణ సంయుతః స్వకర్మ నామ్నా రమతే స్వభావేనైవ నేరితః. ఓ రామచంద్ర, స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి తో కూడినటువంటి వాడు, తన యొక్క కర్మ అనే పేరు కలిగిన వాడు అయి ఉన్నవాడయ్యి ఇటువంటి తన యొక్క మిత్రునితోడ ఆత్మజ్ఞాని స్వభావంగానే క్రీడిస్తూ ఉంటాడు, కానీ ఇతరులచే ప్రేరితుడై కాదు. రామా, స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి వానితో కూడి ఉంటాడు, తన యొక్క కర్మ అనే పేరు కలిగిన వాడే అయి ఉంటాడు. ఇటువంటి తన యొక్క మిత్రునితోటి ఆత్మజ్ఞాని స్వాభావికంగా సహజంగానే క్రీడిస్తాడు, కానీ ఇతరుల చేత ప్రేరేపించబడి మాత్రం కానే కాదు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. కలత్రమస్య మిత్రస్య తదీయస్య మునీశ్వర కిం తత్కిం రూపమేవాస్య సమాసేనైవ మే వధ. ఓ మునీశ్వర, ఆ మిత్రుని యొక్క స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి కుటుంబ వర్ణనము అనేటువంటిది ఏమిటి, దాని యొక్క స్వరూపం ఏమిటి, సంక్షేపంగా వచించండి, తెలియజేయండి దానిని గురించి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. స్నానదాన తపోధ్యాన నామానోస్య మహామతే సంతి పుత్ర మహాత్మానః స్వనురక్తాఖిల ప్రజాః. మహాధీశాలి వగువో రామచంద్ర, తమ యొక్క గుణముల చేత సమస్త ప్రజలను కూడా తమ యందు అనురాగము కలిగినటువంటి వారిగా చేసే స్నానము దానము తపము ధ్యానము పేరు కలిగినటువంటి మహాత్ములే కదా ఈతని పుత్రులు. రామా, తన యొక్క గుణాల చేత సమస్త ప్రజలను కూడా తమయందు అనురాగము, తమయందు ఇష్టము కలుగజేసేటువంటి వారుగా చేసేటువంటి స్నానము దానము అంటే మహాధీశాలివగు రామ తమ గుణాల చేత సమస్త ప్రజలను కూడా తమ యందు అనురాగము కలిగిన వారిగా చేసేటువంటి స్నానము చేయడం, దానాలు ఇవ్వడం, తపస్సులు చేయడం, ధ్యానాలను అవలంబించడం మొదలైన పేరు కలిగినటువంటి మహాత్ములు ఈతని యొక్క పుత్రులు. ఇవన్నీ కూడా ఈ ఉత్తమమైన మిత్రుని యొక్క పుత్రులే అయి ఉంటాయి ఈ సాధనలన్నీ కూడా. చంద్రలేఖేన లోకస్య దృష్ట్వైవాహ్లాదదాయిని అవినా భావిని భార్యా ముదితాస్యానురాగిణి. చంద్రకళలాగానే దర్శన మాత్రము చేతనే సర్వులను కూడా ఆనందపరిచేటువంటిది, ఎల్లవేళలా కూడా సహగామిని అయి ఏది తన యొక్క మరి తన వెంటనే ఉండి నడిచేటువంటిది అయి కనబడుతూ అనురాగవతి అగు ముదిత అంటే నిత్య సంతోష రూపత్వము ఏదైతే ఉందో అదే కదా ఇతని యొక్క భార్య. ఆయన యొక్క పుత్రుడు ఉత్తమ మిత్రుని యొక్క పుత్రులు ఎవరు? స్నానము, దానము, తపము, ధ్యానము అంటే శుచిత్వము, ఇతరులకి దాన ధర్మాలు చేయడము, తన యొక్క ఇంద్రియాలను తపింపజేయడము, తన యొక్క పరమాత్మానుగుణంగా ధ్యానము సలపడము అనే పేరు కలిగిన మహాత్ములంతా కూడా ఇటువంటి సాధనలన్నీ కూడా ఈయన యొక్క ఉత్తమ మిత్రుని యొక్క పుత్రులు. ఆయన యొక్క భార్య అయితే చంద్రకళలాగానే అంటే చంద్రుణ్ణి దర్శిస్తే ఎంత మనసు హాయిగా సర్వులను కూడా ఆనందపరిచేటువంటిదిగా ఉంటుందో అలాగే ఎల్లవేళలా కూడా తన వెంటే నడుస్తూ కనబడుతూ అనురాగవతి అయినటువంటి నిత్య సంతోష రూపత్వము కలిగినటువంటిది ఉందే అదే ఇతని యొక్క భార్య అని చెబుతూ కరుణాకారణాకీర్ణ ఘన హృదయ హారిణి ఆనంద జననీ చాస్య వయస్య వ్యభిచారిణి అంటే కరుణ చేత సర్వత్రా కూడా ధనాన్ని వెదజల్లేటువంటిది. అంతేకాదు మనోహారిణి ఆనందాన్ని మనస్సుని హరించేటువంటిది. అంతేకాదు ఆనందాన్ని కలగజేసేటువంటిది. ఇంకా నిత్యము కూడా ఎడతెగకుండా ఉండేటువంటిదే అయినటువంటి కరుణ ఏతని యొక్క చెలికత్తె.
అని చెబుతూ సమతాశమత నిత్యమాస్తే హృదయ వల్లభ ప్రతిహారి ప్రతిహారి పురః ప్రహ్వ సమ్ముఖం సుఖదాయిని ధైర్యే ధర్మే చ ధీహి సాధో నిత్యమాధీయతే చయా సాస్య ధీరస్య ధుర్యస్య పురో ధన్వస్య ధన్యస్య ధావతి. సాధుమూర్తి వగువో రామచంద్ర, సమత్వము అనేటువంటిది ఎల్లవేళలా ఈతని యొక్క రెండవ భార్యయే అయి ఉన్నది. అంటే ఈయన యొక్క పిల్లలు స్నానము, దానము, తపము, ధ్యానము ఈయన పిల్లలైతే, మరి నిత్య సంతోష రూపత్వమే ఈతని యొక్క మొదటి భార్య అయితే, ఈతని యొక్క రెండవ భార్య ఎవరు అంటే సమత్వము అనేదే ఈ ఉత్తమ మిత్రుని యొక్క రెండవ భార్య. అంతేకాదు, కరుణ చేత సర్వే సర్వత్రా ధనాన్ని వెదజల్లుతూ మనసును రంజింపజేస్తూ ఆనందాన్ని కలగజేసేది ఎల్లవేళలా ఎడతెగకుండా ఉండేటువంటిది అగు కరుణ ఏదైతే ఉన్నదో అదే అతని యొక్క చెలికత్తె. నిత్యము కూడా తన ఎదురుగ్గా ఉండేటువంటిది వినమ్రవతి అయినా సుఖాన్ని కలగజేసేటువంటిది అగు ధైర్యము ధర్మము లందు కూడా ప్రవర్తించేటువంటి బుద్ధి అనే ద్వారపాలిక. అంతేకాదు, ధీరుడును ధర్మధురంధరుడును ధన్యుడును మహాత్ముడును అగు ఈ మిత్రుని ఎదుట నిరంతరము కూడా పరివిడుచూ ఉంటుంది. సాధువగు రామచంద్ర, సమత్వము అనేటువంటిది తన యొక్క రెండవ భార్య అయి ఉంటే నిత్యము కూడా సమ్ముఖమునే అంటే తన యొక్క ఎదురుగ్గా ఉండేటువంటిది వినమ్రవతి అయి ఉండి సుఖాన్నే కలగజేస్తూ ఉండేటువంటిది అయినటువంటి ధైర్యము ధర్మములందు కూడా ప్రవర్తించేటువంటి బుద్ధి అనేటువంటి ద్వారపాలిక అయి ఉన్నది. ఇంకా ధీరుడు ధర్మంతో విరాజిల్లే ధురంధరుడు అగు ధన్యుడు అయిన మహాత్ముడే కదా ఈ మిత్రుని ఎదుట నిరంతరం కూడా పరివిడుతూ ఉంటాడు. అస్య సన్నా సమం స్కందే సర్వదైవ మహౌజస విషయారి జయే రాజ్ఞో మైత్రి మంత్రప్రదాయని. మహాతేజస్వి అయిన ఈ మిత్రుడు అనే రాజుకు విషయాలు అనే శత్రువులను జయించేటువంటి విషయమునందు మంత్రణమొసంగు అంటే మంత్రి అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ మంత్రాంగము మంత్రణము ఇచ్చేటువంటిదే అయిన మైత్రి అనే మరొక భార్య సమత్వము అనే భార్యతోటి సమంగా ఎల్లవేళలా తన యొక్క భుజ ప్రదేశమున వెలయుచూ ఉంటుంది.
అంటే మహాతేజస్వి అయినటువంటి ఈ సమాహిత రాజునకు ఏ విధంగా ఉన్నాడు రాజుకి అంటే శత్రువులను మిత్రులను కూడా జయించేటువంటి విషయమునందు మంత్రాంగము చేయగలిగినటువంటి మైత్రి మిత్రత్వము అనేటువంటి మరొక భార్య ఉన్నది. ఆమె సమత్వము అనే భార్యతో సమానంగా ఎల్లవేళలా తన యొక్క భుజ ప్రదేశమున వెలయుచూ ఉంటూ ఉంది. కార్యాణామార్య మర్యాద చర్యా చాతుర్యశాలిని సర్వేషామస్య మాన్యస్య సత్యత స్వార్థదాయిని. శ్రేష్టమైనటువంటి మర్యాద గురించిన కార్యముల యందైతే ఆచార్యునిలాగానే ఉపదేశిస్తూ ఉండేటువంటిది, చాతుర్యముతోటి శోభించేటువంటిది, తన యొక్క కోరినటువంటి పదార్థాన్ని ఇచ్చేటువంటిది అగు సత్యత్వము సర్వులకు కూడా మాననీయుడగు ఈ మహాత్ముని యొక్క కోశాధ్యక్షురాలై ఉన్నది. అంటే శ్రేష్టమైనటువంటి మర్యాదను గురించినటువంటి కార్యాలను ఆచరించేటప్పుడు ఆచార్యుని యొక్క అంటే గురువు యొక్క సూచన మేరకే చేసినట్లుగానే అటువంటి శ్రేష్టమైన మర్యాదలను గురించినటువంటి కార్యములందైతే గురువులాగానే ఉపదేశించేటువంటిది, చతురతతో శోభించేటువంటిది, కోరిన పదార్థాలను ఇచ్చేటువంటిది ఏమిటది? సత్యత్వము అనేది ఈ సర్వులకు కూడా మహనీయుడైన ఈ మహాత్ముని యొక్క కోశాధ్యక్షురాలు, ఆయన యొక్క ఆర్థిక సంపదను కాపాడేటువంటిది అయ్యున్నది అని చెబుతూ ఇత్యేవం పరివారేణ మిత్రేణ సహ మంత్రిణ స్వకర్మణ వ్యవహరన్న హృష్యతి న కుప్యతి. ఈ ప్రకారమైనటువంటి పరివారంతో కూడి ఉన్నవాడు మంత్రి రూపుడు అగు తన యొక్క స్వకర్మ అనే మిత్రునితో కూడా వ్యవహారము చేస్తూ ఈ జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి జీవన్ముక్తుడు లాభమునందు నష్టమునందు కూడా ప్రసన్నుడు కాకుండా కోపము పడకుండా సమంగా వర్తించగలుగుతాడు అని చెబుతూ సా యథాస్థితమేవాస్తే వినిర్వాణమనాముని చిత్రార్పిత ఇవాజస్రం లోకే వ్యవహరన్నపి. నిరంతరం కూడా లోకములో వ్యవహరించేటువంటి ఏ విధంగానంటే నిరంతరము లోకములో వ్యవహరించేటువంటిది ఏదైతే ఉన్నదో పరమ శాంతమైనటువంటిది. జీవన్ముక్తుడగు ముని చిత్రమందల సైనికులాగానే, అంటే జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు బొమ్మలో వేయబడినటువంటి మునిలాగానే, అంటే అటువంటి జీవన్ముక్తుడైనటువంటి ముని చిత్రమందల సైనికునిలాగానే, బొమ్మలో వేయబడినటువంటి సైనికునిలాగానే నిశ్చలముగా స్వస్వరూపమున ఎప్పటి ఎట్లు ఉన్నవాడే నిర్వాణ మనస్కుడై శాంత మనస్సుతో కూడి వెలయుచూ ఉంటాడు. ఎందుకు? మామూలు సైనికుడైతే వాని యొక్క చేష్టలు చేష్టతో కూడి చేష్టాసహితముగా ఉంటాయి. అదే బొమ్మలో వేయబడినటువంటి సైనికుని అంటే గంభీరత్వము ధీరత్వము కనబడుతుంది, కానీ అక్కడ చేష్టారహితమైనటువంటిదే కదా. ఆ విధంగానే ఆత్మజ్ఞాని యగు ముని నిరంతరము కూడా లోకములో వ్యవహారము చేస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగిన వాడై బొమ్మలో లిఖించబడినటువంటి మనుజునిలాగానే నిర్వికారముగా ఏ మార్పు లేకుండా నిశ్చలంగా తన యొక్క స్వస్వరూపమునందే స్థితి కలిగి ఉంటాడు. బొమ్మలో వేయబడినటువంటి సైనికుడు యుద్ధాదుల చేత వ్యవహరిస్తూ ఉన్నట్లుగా ఉన్నా నిశ్చలంగా ఉన్నట్లే కదా అనే భావాన్నే తెలియజేస్తూ, ఎలాగంటే ఆత్మజ్ఞాని పరమ ప్రశాంత మనస్కుడై నిశ్చల స్థితిలో స్వస్వరూపమునందే స్థితి కలిగి ఉంటాడు అని తెలియజేస్తూ, అంతేకాదు వస్తుశూన్యేషు వాదేషు మూకః శైలమయో యదా నిష్ప్రయోజన శబ్దేషు పరం బాధిర్యమాగత. తత్వజ్ఞానరహితములైనటువంటి అంటే సత్య వస్తువును గురించి జ్ఞానము లేకపోవడము చేత ఇక వస్తు శూన్యములైనటువంటి సారమైనటువంటి వస్తువే లేకపోవడము చేత వాదముల యందు అతడు శిలా విగ్రహములాగానే శూన్యంగా ఉంటాడు. ఇంకా కూడా నిష్ప్రయోజన శబ్దములందు పరమ బాధను అంటే పరమ బధిరునులాగానే ఎక్కువ చెవుడును వహించి ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే తత్వజ్ఞాని అయినవాడు వస్తు శూన్యములగు అంటే ప్రయోజనము లేనటువంటి వాదాల యందు పర్వతములాగానే మూగతనాన్ని వహిస్తాడు. ఇంకా కూడా నిష్ప్రయోజనములైనటువంటి ఏ ప్రయోజనము లేనటువంటి శబ్దాల యందైతే మిగులా చెవిటిదనాన్ని కలిగి ఉంటాడు కదా. లోకాచార విరుద్ధేషు శవం సకల కర్మసు ఆర్యాచార విచారేషు వాసుకిర్వా బృహస్పతి. లోకం యొక్క ఆచారాలకు విరుద్ధములైనటువంటి సమస్త కర్మల యందు కూడా ఆ జీవన్ముక్తుడు చనిపోయిన వాడులాగానే శవప్రాయుడుగానే ఉంటాడు. కానీ శిష్టాచార విచారాల ఎందైతే శేషును వలనో బృహస్పతుల వలనో వర్తిస్తాడు.
శిష్టాచారము గొప్పవైనటువంటి ఆచారాలయందు విచారాలయందు ఆత్మతత్వ విచారమందు కూడా శేషునిలాగానే ఆ విధంగా దేవగురువైన బృహస్పతిలాగానో మరి భూమిని భారం వహించే శేషునిలాగానో ఆ విధంగా శిష్టాచార విచారాల యందు అలా వర్తిస్తాడు జీవన్ముక్తుడు అయినటువంటి వాడు. అదే సమస్త కర్మలయందు కూడా లోకాచార విరుద్ధములైనటువంటి సమస్త కర్మలయందు కూడా చచ్చిన వాని మాదిరిగానే ఉంటాడు అని చెబుతూ ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు లోకాచారము అంటే శిష్టాచార విరుద్ధములైన సమస్త కర్మలయందు కూడా శవము మాదిరే ప్రవృత్తి లేకుండా ఉంటాడు. ఈ యొక్క మంచి ఆచారాల గొప్ప ఆచార విచారణల ఎందైతే ఆదిశేషుడుగానే ఉంటాడు. ఆదిశేషుడు అంటే 1000 తలలతో వాదిస్తాడు అనే కదా అర్థం. బృహస్పతి లాగానే ఉంటాడు, మహాబుద్ధి కుశలతను చూపుతాడు అనే కదా అర్థం అనే చెబుతూ ప్రవృత్తవ పుణ్యకథోజిహ్వానం ప్రతిభాననం భానవ నిమేషేణైవ నిర్ణేత వక్తాసు బహువస్తునః సమదృష్టిరుదారాత్మా వదాన్యః సంవిభాగవాన్ పేశల స్నిగ్ధమధురః సుందరః పుణ్యకీర్తనః. ఇంకా కూడా జీవన్ముక్తుడు పుణ్యకథను చెప్పేటువంటి వాడు, తన యొక్క ఇతరుల యొక్క దోషాలను తెలిసినటువంటి వాడు, అనేకమైన కఠిన విషయాలను కూడా క్షణకాలంలో నిర్ణయించి వేసి శీఘ్రంగా మాట్లాడేటువంటి వాడు, సమదృష్టి కలిగిన వాడు, ఉదారమైన చరితుడు, దానశీలుడు, మరి గుణదోషాలను విభజించేటువంటి వాడు, అతి కోమలమైన స్నేహముతో కూడుకొని మధుర స్వభావముతో ఉండేటువంటి వాడు, మనోహరుడు, పుణ్యకీర్తిమంతుడు అయ్యి ప్రకాశిస్తూ ఉంటాడు. స్వభావ ఏషైవ భవేత్ ప్రబుద్ధధియం ప్రయత్నేన తు నేదృశాస్తే భవంతి నేన్వర్క హుతాశనాద్యాః క్వచిత్ పరప్రేరణయా ప్రకాశాః. ఓ రామచంద్ర, ఇటువంటి ఉత్తమ గుణాలు ఆత్మజ్ఞానుల యొక్క స్వభావమే కదా అయ్యున్నవి. అంతేకాని ఇతరుల యొక్క ప్రయత్నము చేత వారు ఇటువంటి గుణాలను కలిగి ఉన్నటువంటి వారు అయితే కారు కదా. ఎలాగంటే చంద్రుడు, సూర్యుడు, అగ్ని మొదలైనటువంటి ఇతరుల యొక్క ప్రేరణ చేత ప్రకాశవంతులు అనేటువంటిది అవడం లేదు.
ప్రకాశశీలత్వమే వారి యొక్క స్వభావమై ఉన్నది అని చెబుతూ, సుహృత్స్వకర్మణామాత్ర పుత్ర స్త్రీ భృత్య సంయుత తద్గుణాశ్చోపవర్ణ్యంతే రమణంచ సుఖోదయం. పుత్రులు, భార్య, సేవకా సహితమైనటువంటి స్వకర్మయే జీవుని యొక్క మిత్రుడు అనడం, అతని గుణాలు సుఖపూర్వకంగా అతనితోటి క్రీడించడం అనేటువంటి ఈ విషయాలను ఇక్కడ వర్ణిస్తూ తెలియజేస్తూ ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సంవిదాకాశకచనమిదం భాతి జగత్తయా వస్తుతో న జగన్నాభాన శూన్యం నచ సంవిదః. ఓ రామచంద్ర, చిదాకాశం యొక్క ఆభాసమే, అసలు చిదాకాశం యొక్క ప్రతిబింబమే ఈ జగద్రూపంగా స్ఫురిస్తూ ఉన్నది కదా. వాస్తవానికి ఇక్కడ జగత్తు కానీ, దాని యొక్క కనబడకపోవడం కానీ, ప్రతిబింబము కానీ, శూన్యము కానీ, వృత్తి చైతన్యము కానీ ఏవైనా ఉన్నాయా? ఏవీ లేవు. యదిదం భాతి చిద్వ్యోమ జగదాఖ్యం న తత్తతః ఆకాశాదివ శూన్యత్వమన్యధన్యదపి స్థితం. ఈ జగత్తు అనేటువంటిది ఏదైతే కనబడుతూ ఉన్నదో అది అజ్ఞానుల దృష్టి ఎందైతే వేరుగా స్థితిని పొంది ఉన్నది. అలా ఉన్నప్పటికీ కూడా శూన్యత్వము ఆకాశము కంటే వేరు కాదు కదా. శూన్యమే ఆకాశము, ఆకాశమే శూన్యము. అలాగనే ఈ చిదాకాశము కంటే కూడా జగత్తు అనేది వేరు కాకుండానే ఉన్నది. దేశాదేశాంతర ప్రాప్తౌ మధ్యే యత్ సంవిదో వపుః తదృశ్యమితి భాతీదం దృశ్యమన్యన్న విద్యతే. ఒక ప్రదేశం నుండి దూరమున ఉన్నటువంటి మరి ఒక ప్రదేశానికి, అంటే ఈ యొక్క నేత్రేంద్రియము ద్వారా, ఈ చర్మచక్షు ద్వారా బుద్ధి అనేటువంటి వృత్తి వెళుతూ ఉంటుంది కదా. అంటే ఒక ప్రదేశాన్ని చూసినటువంటి కన్ను దూరంగా ఉన్న మరొక ప్రదేశాన్ని చూడడం ద్వారా చూడడానికి వెళ్ళినటువంటి బుద్ధి వృత్తి ఉంటుంది కదా, అది వెళ్ళేటప్పుడు ఆ మొదటి ప్రదేశానికి రెండో ప్రదేశానికి మధ్యలో ఉన్నటువంటి విషయమే కానటువంటిది ఏ చైతన్య స్వరూపమైతే ఉన్నదో అదే కదా ఈ దృశ్య రూపంలో కనబడుతూ ఉన్నది. అంతేకాని ఈ దృశ్యము అనేటువంటిది వేరేమీ కాదు. మహాప్రళయ సంపత్తవాది సర్గ పునః కిల పరస్మాత్ కారణాభావే కుతో దృశ్యస్య సంభవః.
మహాప్రళయము తర్వాత కూడా మరలా ఆది సృష్టి అనేది సంభవిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనకి ఈ యొక్క పరమాత్మ కంటే కూడా అంటే మనకి ఏ విధంగా శృతి వాక్యాలు తెలియజేస్తూ ఉన్నవి, మహాప్రళయము తర్వాత కూడా మరలా మొదటి సృష్టి సంభవిస్తుంది. కానీ సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ అంటే సృష్టికి పూర్వము సద్రూప పరమాత్మయే ఉన్నాడు, సృష్టి తర్వాత సద్రూప పరమాత్మయే ఉంటాడు, సృష్టి మధ్యలో కూడా ఆయనే కదా ఉంటాడు. ఇటువంటి శృతివాక్యాలను బట్టి పరమాత్మ కంటే వేరుగా జగత్తుకు మరొక కారణము అనేటువంటిది ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. కాబట్టి అలా ఏ కారణము లేకపోవడం వల్ల ఇక ఈ దృశ్యము అనేటువంటిది దాని యొక్క సంభవము అనేది జరుగుతుందా? జరగదు కదా. తదాణు మాత్రమపి దృశ్య బీజం న విద్యతే కిల యస్మాదిదం చక్రం పునర్మూర్తం ప్రవర్తతే. ఈ మహాప్రళయ దశయందు ఎప్పుడైతే జగత్తు యొక్క బీజము అనేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే జగత్తు యొక్క బీజము అనేటువంటిది ఏది కూడా లేకుండా ఉన్నదో, అప్పుడు ఇంకా పరమాణువు మొదలైనటువంటి వాని నుండి ఈ రూపవంతమైనటువంటి జగత్తు అనేది ఏర్పడుతూ ఉన్నది అనే ఈ కల్పన కూడా మరి అసంగమే అయ్యున్నది, దేనికి అంటనిది ఏ అయ్యున్నది. ఉత్పన్నమేవ నైవాతో మూర్తం దృశ్యమిదం జగత్ వంధ్యాపుత్ర ఇవాత్యంత మతోస్తేవా న దృశ్యదిహి. మూర్తివంతమగు ఈ దృశ్య జగత్తు ఉన్నది కదా, ఆకారముతో కనబడుతూ ఉన్నటువంటి ఈ దృశ్య జగత్తు అసలు ఉత్పన్నమే కాలేదు, అంటే పుట్టనే పుట్టల. ఈ విషయమునందే సమస్త వేదాల యొక్క శృతుల యొక్క తాత్పర్యము అర్థము కూడా ఇదే అయ్యున్నది. కాబట్టి వంధ్యాపుత్రునిలాగానే, వంధ్య అన్నప్పుడు గొడ్డురాలు బిడ్డ అంటే ఇక్కడ వంధ్యాపుత్రుడు అంటే బిడ్డలు లేనటువంటి ఆవిడ్నే గొడ్డురాలు అంటారు. అయినా కూడా మళ్ళీ గొడ్డురాలు బిడ్డ అన్నట్లుగానే ఈ దృశ్యము అంటే అక్కడ బిడ్డ లేడు, లేనటువంటి శూన్యాన్ని చూపించి గొడ్డురాలు బిడ్డ అన్నట్లుగానే వంధ్యాసూనుడు వంధ్యాపుత్రుడు లాగానే ఈ దృశ్యము అనేటువంటిది అత్యంత అసత్యమయ్యే కదా కనబడుతూ ఉన్నది. యచ్చేదం కించిదావాహతి దృశ్యమిత్యభితః స్థితం తచ్చిన్మాత్రం స్వమేవాచ్యం పరమేవ పదం విభు.
ఈ నాలుగు వైపులా కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో అది పరమాత్మ పదమగు అది నిర్మల చిన్మాత్ర ఆకాశమే అని కదా శృతులు అంటే ఆ శృతులు యొక్క అర్థాలను తెలియజేసేటువంటి వేత్తలు ఎరిగేటువంటి విషయం ఏమిటి? ఈ నాలుగు దిక్కులా ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో అది పరమాత్మ పదమైనటువంటి నిర్మలమైన చిన్మాత్ర ఆకాశమే అని కదా వేదవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. యథా సుషుప్తాత్ స్వప్నత్వం గచ్చద్యాత్యానవస్థితం చిన్మాత్రమా స జహత్స్వచ్ఛం నిజం రూపమనామయం సర్గస్యాదౌ తథైవేధామాత్మైవ స్వాత్మనాత్మని వ్యోమాత్మైవ చిదాభాసం దృశ్యమిత్యవభాసతే. చిన్మాత్రము అంటే తన యొక్క నిర్మలమైన మాలిన్యరహితమైన ఏ మార్పులకి లోనుగానటువంటి రూపాన్ని వదిలకుండానే ఈ సుషుప్తి నుండి కూడా స్వప్న దశకి వెళుతుంది. ఆ ఏమీ తెలియనటువంటి స్థితి నుండి స్వప్నాన్ని అనుభవించేటువంటి దశకు వెళుతూ మళ్ళీ కూడా అనవస్థితి అంటే అక్కడ ఒక స్థితి అనేటువంటిది తెలియబడని స్థితిని ఎలా పొందుతూ ఉన్నదో అలాగే సృష్టి ప్రారంభమునందు చిదాకాశ రూపమైనటువంటి ఈ చిన్మాత్రాత్మయే నిజస్వరూపాన్ని వదలదు. అలా వదలకుండానే స్వయంగా తనయందు ఈ చిదాభాస రూపమైనటువంటి దృశ్య జగత్తుగానే కనబడుతూ ఉన్నది. అంటే ప్రళయము నుండి సృష్టి దశకేగుచూ ఉన్నది అని కదా చెప్పడం. యథాపురతయా భాతి మనస్సంకల్పమంధరం తదా దృశ్యమివ భాతి సర్గాదౌ చిన్నబహాపరం. సుషుప్తి దశ నుండి కూడా స్వప్న దశ ప్రాప్తించేటప్పుడు ఎలాగా సుషుప్తి దశ నుండి ఏమీ తెలియబడినటువంటి స్థితి నుండి మరి స్వప్నము కలను అనుభవించేటువంటిది ప్రాప్తించినప్పుడు మనసు యొక్క సంకల్పమే కదా ఇక్కడ నగరము మొదలైనటువంటి రూపాలుగా కనబడినట్లుగానే ఈ సృష్టి ప్రారంభమునందు కూడా పరమ చిదాకాశమే ఉన్నది, అదే దృశ్య జగత్తులాగా కనబడుతూ ఉన్నది. యదాత్మ్యాన్య నిలస్పందశ్చక్రాకార చక్రవర్తవదీహతే సర్గాదౌ చిన్నబహ స్థిత్వా దృశ్యమిత్యేవ తిష్టతి. వాయుస్పంద రూపమై తన యొక్క స్వరూపమునందు స్వయముగానే ఈ చక్రములు సుడిగుండాల రూపంలో ఎలా కదులుతూ కదిలింపబడుతూ ఉన్నదో అట్లాగే ఈ యొక్క పుట్టనటువంటి అసలు ఉత్పన్నమే కానటువంటి శాశ్వతమైన చిదాకాశం కూడా సృష్టి ప్రారంభమునందు తన యందు స్వయంగానే దృశ్య రూపంగా స్థితిని పొందుచూ ఉన్నది అని చెబుతూ అతో జ్ఞాతమనాభాతమేవ దృశ్యం జగత్రయం బ్రహ్మైవేదం పరం భాతి స్వాత్మనితామవస్థితం. కాబట్టే ఇక్కడ ఏ విధంగా ఉన్నది అంటే అది తెలియబడిందనుకో, అంటే తత్వజ్ఞానము అనేటువంటిది కలిగినదనుకో, ఈ యొక్క స్వర్గలోక మర్త్యలోక పాతాళలోక అంటే సత్వగుణ రజోగుణ తమోగుణ ప్రాతిపదికలైనటువంటి ఈ మూడు లోకాల రూపమైనటువంటి ఈ దృశ్యము దృశ్య రూపంగా కనబడదు. అప్పుడు తత్వజ్ఞానం కలిగినప్పుడు అది పరబ్రహ్మముగానే కనబడుతుంది. అప్పుడు పరబ్రహ్మమే తన యందు ఈ విధంగా దృశ్య రూపాన్ని నెలకొని ఉన్నట్లుగా తెలియబడుతూ ఉంటుంది కదా అని చెబుతూ, ఎరుగబడిందనుకో అంటే తత్వజ్ఞానం తెలిసిందనుకో, తత్వజ్ఞానం కలిగినట్లయితే ఈ మూడు లోకాల రూపమైనటువంటి ఈ దృశ్యము దృశ్య రూపంగా కనబడక పరబ్రహ్మముగానే కనబడుతూ ఉంటుంది. అప్పుడు పరబ్రహ్మమే తన యందు ఈ విధంగా దృశ్య రూపంగా నెలకొని ఉన్నట్లుగానే తెలియబడుతూ ఉంటుంది అని చెబుతూ, నాస్త్యేవ మూర్తం పృథివ్యాది కించనాపి కదాచన అస్తు మూర్తమయమూర్తం వా బ్రహ్మై వేదం విరాజతే. ఈ పృథివ్యాధులు ఏవి కూడా అంటే ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి పంచభూతాలు ఏవి కూడా ఎప్పుడూ కూడా సాకారంగా లేనే లేవు. అవి అజ్ఞాని దృష్టి యందు మాత్రమే ఆకారవంతాలై మూర్తివంతాలై ఉన్నాయి. అదే జ్ఞాని దృష్టి ఎందైతే అసలు అమూర్తివంతాలై ఆకారాలే లేనివైనట్లుగానే అగుగాక. కాబట్టి ఈ యొక్క రూపము రూపము లేకపోవడము, ఈ మూర్తత్వము అమూర్తత్వము కూడా జగద్రూపముగా పరబ్రహ్మమే విరాజిల్లుతూ ఉన్నది అనేటువంటిదైతే నిక్కమే కదా. ప్రబోధకాలే స్వప్నాద్రిర్యదా వ్యోమైవ నిర్వపుః తదేదం శాంత చిన్మాత్రం కం ప్రబోధే జగత్రయం. మేల్కొనిన తర్వాత స్వప్నమందలి పర్వతాలు అంటే మనకి స్వప్నంలో పర్వతాలు చూస్తాం, నదులు చూస్తాం, సముద్రాలు చూస్తాం, కొత్త వ్యక్తులను చూస్తాం. ఇటువంటివన్నీ కూడా మరి స్వప్నంలో చూడబడినటువంటి పదార్థాలన్నీ కూడా రూపరహితాలై అయ్యి ఎలాగా ఆకాశ రూపాన్ని లేని రూపాన్నే పొందుతూ ఉన్నావో మేల్కొన్న తర్వాత అలాగే ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఈ మూడు లోకాలు కూడా శాంతమైన చిన్మాత్రాకాశమే అగుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.